Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈరోజు శుక్రవారం కదండి, చక్కగా అమ్మవారికి పూజ అయితే చేసేసుకుందాము. నాకు ఎలా ఇంట్రెస్ట్ అంటే అమ్మకి పూజ చేసేటప్పుడు మనం అమ్మవారిలాగా రెడీ అయ్యి చేస్తే బాగుంటుందనే ఆలోచన అనమాట. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో నాకు అమ్మవారి నవరాత్రులు పూజ చేసుకుంటూ ఉంటాం కదండి, అప్పుడు నాకు అలా రెడీ అయ్యి చేసుకోవాలని ఎప్పటి నుంచో ఇష్టం అనమాట. అలా వడ్డాణం పెట్టుకొని చేతి నిండా గాజులు వేసుకొని మెళ్ళో అన్నీ అమ్మవారిలాగా దిగేసుకున్నావేంటి అంటారు కదా, అట్లాగనమాట. మల్లెపూలు ఒక మూడో నాలుగు మూరలు అయితే తెప్పించానండి కృష్ణయ్యకి చక్కగా మల్లెపూల దండలు వేద్దామని చెప్పేసి. ఇలా కృష్ణయ్య మెళ్ళలో వేసిన తర్వాత మాత్రమే నేను చక్కగా పూల జడలాగా ఆ పూలనైతే జడకల్లుకున్నాను. ముందు స్వామికి సమర్పించేసి మల్లెపూల దండని ఎప్పుడన్నా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది కదండి మనకు కూడా మల్లెపూల జడ వేసుకోవాలని చెప్పేసి. ఆ జడ మొత్తం వేసుకోవాలనుకోండి, అది బయట నుంచి తెప్పిస్తే ఏమో బరువు ఎక్కువగా ఉంటుంది, మనం మోయలేము. కాబట్టి నేను చక్కగా సౌరం అది పెట్టేసుకొని మల్లెపూలతో జడ మొత్తం చుట్టేసుకున్నా అనమాట. నేను పూలు పెట్టుకున్నాను అంటే ఎక్కువగా దేవుడికి పెట్టినవి, దేవుడికి అలంకరించిన పూలు మాత్రమే నేను పెట్టుకుంటానండి. ఫస్ట్ నుంచి కూడా అలవాటు అనమాట. స్వామికి చక్కగా దీపము దూపము నైవేద్యము చూపించేసేసుకొని, శ్రీరామనవమి వస్తుంది కదండి, ఆ వేడుకలు అయితే మొదలవుతున్నాయి అన్నమాట. ఈరోజు ఏంటంటే వినాయకుడు బియ్యం కడుతున్నారంటే మా మేనేజర్ గారు వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళొచ్చానండి నేను. అవన్నీ కూడా రేపొద్దున వ్లాగ్లో మీకు షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. వినాయకుడు బియ్యం దగ్గర నుంచి చాలా బాగా చేస్తారనమాట శ్రీరామనవమి అనేది. ఇదిగోండి మల్లెపూలు ఆ కృష్ణుడి దగ్గర పెట్టిన తర్వాత ఇలా తీసేసుకొని చక్కగా జడకు అల్లేసాను, చుట్టూ చుట్టేసాను అనమాట. తర్వాత పైనుంచి కొప్పులాగా రావాలంటే అలా మల్లెపూలని అలా పిన్ పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా నీట్గానే ఉంటుంది. మనకి మల్లెపూల జడలాగా కూడా మనకు కనిపిస్తుంది అనమాట. ఆ ఫీలింగ్ మనకు అనిపిస్తుంది, పూల జడ వేసుకున్న ఫీలింగు. ఇప్పుడు లలితా త్రిపుర సుందరి దగ్గరికి వెళ్ళిపోయి చక్కగా కొంతసేపు మెడిటేషన్ అయితే చేసుకుందాం. అమ్మవారికి శుక్రవారం పూట నేను అమ్మ ఎదురుకుంటా కూర్చొని చక్కగా ధ్యానం చేసుకుంటానండి. చెప్పకపోవటం ఏంటి, ప్రతి శుక్రవారం కూడా, అంటే శుక్రవారమేనా అంటే అలా కాదండి, సాయంత్రం పూట ఎప్పుడైనా సరే ప్రతిరోజు సాయంత్రం పూట ఆరు ఏడు టైంలో నేను అమ్మవారి జపం చేసుకుంటాను అన్నమాట. అమ్మవారిని చూస్తూ ఉంటే, జపం చేసుకుంటూ ఉంటే ఎంతో లాభాలన్నమాట. మనశ్శాంతి ఉంటుంది. మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎంత ధర్మంగా ఉండాలి ఆవిడే చూపిస్తారనమాట. మన నడివాడికంతా కూడా ఆవిడ చేతుల్లోకి అయితే వెళ్ళిపోతుంది.
అదే అంటున్నా, రావాలంటే అంతేగా, అదే అర్థం.
ఓకేనండి, వంట దగ్గరకు వచ్చేసేసరికి ఈరోజు కంది పచ్చడి పచ్చి పులుసు అయితే పెట్టాను నేను. మొన్న పెసర పచ్చడి ఉల్లిపాయ పులుసు కదా, ఈరోజు కంది పచ్చడి పచ్చి పులుసు, గుమ్మడికాయ కూర కూడా మంచి గుమ్మడికాయ ఇచ్చారనమాట.
మా ఎదురుకుండా ఆంటీ ఇచ్చారండి. ఆ సగం ముక్క మొన్న ఒక రోజు వండేసి సగం ముక్క ఉంచేసాను. ఎంత బాగుందో తీయగా చక్కగా కూర. కొద్దిగా వండేసి ఆంటీకి కూడా కొద్దిగా ఇచ్చాను టేస్ట్ చూడమని. మా ఎదురుకుండా ఆంటీ వాళ్ళు వచ్చారు, ఒక రెండు రోజులు ఉందామని చెప్పేసి. గుమ్మడికాయ కూర పులుసు బెల్లం కాకపోయినా ఉత్తి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ వేసుకున్నా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇదిగోండి అమ్మవారికి కొద్దిగా పరవాన్నం చేసి నైవేద్యం పెట్టేసి క్షీరాన్నం అనమాట. చక్కగా దోపమేసేసి అమ్మవారి ఎదురుగుండా కూర్చొని మనశ్శాంతిగా జపం చేసుకుంటుంటే అమ్మకేంటంటే ముందుగా బొట్టు, కుంకుమ, పసుపు, అక్షింతలు, మంగళద్రవ్యాలన్నీ సమర్పించేసుకుని అమ్మ అక్కడ కూర్చున్నట్లే మనం భావించడమే అనమాట. ఏమి లేదు, పూజా మందిరం దగ్గర కూర్చున్నామంటే ఇంకా మనసు మొత్తం ఆవిడ దగ్గరే ఉంటుంది. చక్కని జపం చేసుకొని లేస్తే ఎంతో మనశ్శాంతి ఉంటుందండి నిజంగా. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం, ఓ జననీ నీ పదమే నా శిరసునను నీరజదళమై నేడు మెరిసెను, ఓ జననీ నీ పదమే నా శిరసునను నీరజదళమై నేడు మెరిసెను. ఇలాగ చక్కగా హారతి ఇచ్చేసి తర్వాత తులసి మొక్కకు కూడా మనం చక్కగా ఐదోతనం కోసం తులసి మొక్కకు నీళ్లు పోసి చక్కగా అమ్మని తులసమ్మని ప్రార్థించాలంటండి తప్పనిసరిగా. మా అమ్మాయితో ఈ సంవత్సరం కన్నె తులసి పట్టిద్దాం అనుకున్నాను. ఇదిగోండి మళ్ళీ వచ్చే శివరాత్రి అప్పుడు పట్టిస్తాను. చక్కగా ఒక సంవత్సరం పాటు అనమాట తులసి మొక్కకు పూజ చేయటం, దీపము దూపము నైవేద్యము పెట్టేయడమే, ఏం లేదు. అలా చేయించాలి ఒక సంవత్సరం అయిన పిల్లలతో అలవాటు అవుతుంది. ఇదిగోండి ఇప్పటికైతే కొద్దిగా వంట పూజా కార్యక్రమాలు అయితే అయిపోయాయి. ఇల్లు ఊడవటం అవన్నీ పొద్దున్నేనే అయిపోతుంది నాకు. కానీ కొద్దిగా పిల్లలు లేని తర్వాత ఇవన్నీ కొద్దిగా హాల్ అది నీట్గా సర్దేసుకొని కూర్చుంటే కొంతసేపు మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి నా కాలేజీకి హాలిడేస్ అండి. పిల్లలవి సెమ్ అయిపోయింది కదా, ఇప్పుడే రిజల్ట్ వచ్చిందనమాట. ఫిఫ్త్ సెమ్ అందరూ పాస్ అయ్యామని చెప్పి ఫోన్ అయితే చేసింది కుమారి. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. పిల్లలు మన దగ్గర చదువుకున్న పిల్లలు మేము పాస్ అయ్యాం మేడం అని చెప్తూ ఉంటే ఆ సాటిస్ఫాక్షనే వేరండి ఎలా అయినా సరే. నిజంగా టీచింగ్ ఫీల్డ్లో ఉండటం అన్నది ఒక గొప్ప విశేషం అన్నమాట. నిజంగా రాత్రే ఫోన్ చేస్తా అని చెప్పింది. ఇంకా వంటింట్లో ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ చేసేసుకొని క్లీన్గా చేసేసుకొని ఇంకా ఇంట్లోనే ఉంటున్నా కాబట్టి ఇంకా కొత్త కొత్త పనులు అనేవి మొదలెడుతున్నాను. ఇదిగోండి మధ్యాహ్నం నుంచి ఏం చేశారంటే మరి బరువెక్కిపోతుంది పూల జడ అవన్నీ తీసేసి పిల్లలు ఏమో తినడానికి ఏమీ లేవంటే బూందీ, కార బూందీ చేద్దామని చేసి బూందీ అయితే దూచేసాను. సగమేమో కార బూందీ, సగం బెల్లం బూందీ. కార బూందీకేమో బాగా ఫ్రై అయిపోవాలన్నమాట, ఎర్రగాను కరకరలాడుతూ ఉండాలి అవి. మధ్యలో ఇదిగోండి ఆకలేస్తుంది అంటున్నారు పిల్లలు నాలుగింటికి, మధ్యాహ్నం రెండింటికి వచ్చేసారు కదా. మా పిల్లగాడు రెండింటికి వస్తాడనమాట. మూడింటి దగ్గర నుంచి ఆకలంటే ఆ బూందీతో పాటు ఇలా పకోడీ అయితే వేశాను. బూందీ దూసేసిన తర్వాత కొద్దిగా శనగపిండి ఉందనమాట, దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసేసి అల్లం పేస్ట్ వేసి ఇలా వడల్లాగా అయితే వేశాను నేను, పకోడీలాగా, గట్టి పకోడీలాగా. వీటిని ఉత్తివే తింటారు. ఒక్కొక్కసారి మా షణ్ముఖ్ ఏంటంటే శనగ చట్నీ అద్దుకొని తింటూ ఉంటాడండి. ఈ బెల్ల బూందీ ఏంటంటే రెండు రకాలుగా తీయాలి. ఒకటేమో కొద్దిగా మెత్తగా ఉండాలి బెల్ల బూందీ అంటే, గట్టి బూందీకేమో కొద్దిగా కరకరలాడుతూ తీస్తే దాంట్లో కారము, ఉప్పు, జీలకర్ర వేసేసి ఎనిపేసుకుంటే సరిపోతుందనమాట, బూందీ రెడీ అయిపోతుంది. తర్వాత బెల్లం పాకం పట్టేసి కరకజ్జికాయలాగా కూడా చేశాను నేను. ఈరోజు ఇలా అయితే నడుస్తుందనమాట పని. ఇదిగోండి ఇలా చక్కగా చాలా బాగా వచ్చాయి క్రిస్పీగా.
ఇంట్లో కొన్ని కార బూందీలాగా చేసుకుని
ఈ బూందీలోనేమో ఉప్పు, కారము, కొద్దిగా జీలకర్ర వేసేసి ఓ డబ్బాలో అయితే పోసేస్తాను.
కారం, ఉప్పు, జీలకర్ర, కరివేపాకు వేస్తాను అనమాట.
నాకు ఇలా ఉత్తి బూందీ అయితేనే ఇష్టం అండి.
నేను ఇవేమో ఉత్తిగా బూందీలాగా తింటారు.
దీంట్లో అటుకులు వేస్తారు, పల్లీలు వేస్తారు, ఇంకా చాలా రకాలుగా శనగపప్పు వేసుకుంటారు కదండి.
నేనైతే నేను ఇంటి సాయంత్రం పూట స్నాక్స్ లాగా చేస్తున్నాను.
అలా కంటే నాకు ఇలా ఉత్తి బూందీ అయితేనే టేస్టీగా అనిపిస్తుంది.
చక్కగా చూడండి ఎంత చిన్నగా గుల్లగా ఎలా వచ్చాయో.
కరివేపాకు కూడా ఏం చేశానంటే ఫ్రై చేసేసి ఎనిపేసేసాను బాగా. మళ్ళీ వెడల్పుగా ఉంటే పిల్లలు తినరని చెప్పేసి ఎనిపేసి దీంట్లో కలిపేసాను అనమాట. స్మెల్ వస్తుంది, టేస్ట్ ఉంటుందని. ఇంకా ఇంత బూందీ అయితే మిగిలిందండి. ఇది బెల్లం పాకం పట్టేసి దాంట్లో అయితే పోసేద్దాము. బెల్ల పచ్చు అయినా అనుకోవచ్చు, లేకపోతే బెల్ల బూందీలాగా అయినా. కొంత బూందీ వచ్చింది, కొంత అచ్చులు వచ్చాయన్నమాట. నేను కూడా కొత్తగా వంటలు నేర్చుకోవటమేనండి. బూందీ అన్నది ఈసారే చేశాను. చేయడం ప్రాసెస్ అన్నది ఎప్పటి నుంచో వచ్చు, కానీ తరచుగా ఎప్పుడు చేయట్లేదు. బూందీ ఏంటంటే బయట దొరుకుతుంది కాబట్టి కొనుక్కొచ్చేయడమే. అలా కాదు, ఈసారి చేద్దామన్న ఆలోచనతో చేశాను అనమాట. మొన్న బాబా గుళ్ళోకి చేసి తీసుకెళ్ళా కదా, అప్పుడు కొద్దిగా ధైర్యం వచ్చింది. ఓహో బెల్ల బూందీ నేను కూడా చేయగలను, బాగా వస్తుంది అని అయితే ఆలోచన ఉందన్నమాట. అందుకని చెప్పేసి ధైర్యం చేసి కరకజ్జికాయ అయితే మొదలెడుతున్నాను. ఇంకొద్దిగా ముదురు పాకం రావాలేమో. పాకం వచ్చేసిన తర్వాత ఇంకా ఈ బూందీ మొత్తం దాంట్లో పోసేసుకోవడమే.
ఎంత పడితే అంత. స్టీల్ ట్రేకి కొద్దిగా నూనె రాసేసి దాంట్లో అయితే పోసేసానండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచంగానే చక్కగా ఇలా అయితే వచ్చేసింది అనమాట కరకజ్జికాయలు అచ్చులచ్చులుగా. కొద్దిగా విడి బూందీ కూడా ఉంది, ఆ బూందీని విడిగా పోసేసి ఇవి మాత్రం ఇలా ఉంచేసాను నేను. ఇదిగోండి ఇలా విడిగా బూందీ ఉంది. ఇవి ఏమేంటంటే ఒక బౌల్లో పోసేస్తే పిల్లలు ఉత్తిగా తినేస్తూ ఉంటారు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you.